క్రీస్తునందు ప్రియమైన Jesus Army Mission యూట్యూబ్ వీక్షకులందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో మీరందరూ పాలుపంపులు పొంది ఆశీర్వదించబడుతున్నారని, దీవించబడుతున్నారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఈ దినాల్లో మనం చాలా అద్భుతమైనటువంటి విషయాలను మనం నేర్చుకుంటూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు వారి గురించిన సంఘటనలు, ఆయన పుట్టుకను గురించినటువంటి విషయాలు మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈరోజు ఒక శ్రేష్టమైనటువంటి అంశాన్ని మేము ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడానికి గల కారణం ఏమిటి? నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభువారే స్వహాగా నేను పుట్టి తిని అని చెప్పినటువంటి రెఫరెన్స్ మీకు గుర్తుంటే, మీకు తెలిస్తే తప్పకుండా ఈ ఫస్ట్ మీరు వింటున్నప్పుడే కామెంట్లో తెలియజేయండి. ఎందుకంటే మీ యొక్క ఆత్మజ్ఞానం లేక వాక్య జ్ఞానం మీలో ఎంత ఉందో, మీరు ఎంతగా ఆధ్యాత్మికంగా బలపడుతున్నారో తెలుసుకోవడానికి నాకు కూడా కొంత సంతోషం కలిగిస్తుందని ఆశిస్తూ ఉన్నాను. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చాడు ఈ లోకానికి? ఆయన పంపబడినవాడు, తండ్రి చేత ఈ లోకానికి పంపబడ్డవాడు. ప్రత్యేకమైనటువంటి కారణాలు, ప్రత్యేకమైనటువంటి విషయాలు చాలా ఉన్నాయి. అయితే ఆయన రావడానికి గల ప్రాముఖ్యమైన ఏడు కారణాలను ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకోబోతా ఉన్నాం. ఏడు కారణాలు అంటే ఆయన ఎందుకు వచ్చాడు ఈ లోకానికి, ఆయన వచ్చిన పనేంటి అనే విషయాన్ని క్లుప్తంగా మనం ధ్యానం చేద్దాం. మరొక ఏడు విషయాలు మరొక దినాన మనం నేర్చుకుందాం. అయితే ఈరోజు మనం గమనించాల్సిన విషయం, యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడు, ఆయన రక్షకుడు, ఆయన మహాప్రభు, గొప్ప దేవుడు, ఆది అంతమై ఉన్నాడు. ఈ యొక్క క్రిస్మస్ నెల దినాల్లో తప్పకుండా మీరు తెలుసుకోవాల్సింది యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పుట్టుక మాత్రమే కాదు, ఆయన మరణ పునరుద్ధానాల గురించి కూడా ప్రజలకు తెలియచేయాల్సినటువంటి అవసరం ఉంది. సంపూర్ణ సువార్త ప్రజలకు రక్షణిస్తుంది. ఏదో పుట్టాడు అనే సువార్త ఆ రోజు గొర్రెల కాపర్లకు సమాచారంగా వెళ్ళడానికి తెలపబడిందే కానీ మనకు సంపూర్ణమైనటువంటి రక్షణ సువార్త అనుగ్రహించబడింది. కనుక మనం ప్రతి ఒక్కరికి సంపూర్ణమైనటువంటి సువార్తను తెలియచేయాల్సినటువంటి వాళ్ళమై ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చాడు? మిమ్మల్ని అడిగితే మీరు చెప్తారు, అయ్యా మా కోసమే వచ్చాడని కొంతమంది, లేకపోతే మా కుటుంబం కోసం వచ్చాడు కొంతమంది, మమ్మల్ని రక్షించడానికి వచ్చాడని కొంతమంది, ఇలాగ చాలా సమాధానాలు మీరు చెప్తారు కదా. అయితే వాక్యానుసారంగా ఉన్నటువంటి లేఖన ఆధారంగా ఆయన ఎందుకు వచ్చాడో కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. మొట్టమొదటిగా ఆయన ఈ లోకానికి రావడానికి గల కారణం ప్రజలను రక్షించడానికి. నెంబర్ వన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఈ లోకానికి రావడానికి ప్రజలను రక్షించడానికి.
ఏ ప్రజలను? యూదులనైనా లేక ఇజ్రాయేలీలైనా? ఎవరిని రక్షించడానికి ఆయన వచ్చాడు? ఈ విషయాలు మనం తప్పకుండా తెలుసుకోవాలి. మొదటిగా మొదటి తిమోతికి రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదిహేనో వచనంలో చదివితే, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చి ఉన్నాడు అని రాయబడి ఉంది. ఎవరినంట? పాపులను రక్షించుటకు. ఎవరు పాపులు? చాలామంది అనుకుంటారు మేము పరిశుద్ధులమండి, మేము పాపులం కాదు, మేము పరిశుద్ధులు నీతిమంతులం అనుకుంటారు. కానీ దేవుని యొక్క వాక్యంలో పౌలు గారు ఈ రీతిగా అంటాడు, ఏ భేదములు లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అందరూ పాపం చేశారు, అందరూ పాపం చేశారు, ఏ భేదము లేదు. అయితే దేవుని యొక్క కృప మహదైశ్వర్యము మనకు అనుగ్రహించబడింది. ఎలాగంటే పాపులను రక్షించుటకు. ఏం చేయడానికి? పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో గాబ్రియేలు దూత యోసేపుకు చెప్తున్నప్పుడు కూడా, ఆమె యొక్క కుమారుని కన్ను ఆయనే తన ప్రజల పాపముల నుండి వారిని విమోచించి రక్షిస్తాడు, ఆయనే రక్షకుడు అని చెప్పాడు. తర్వాత యోహాను సువార్త పన్నెండో అధ్యాయం నలభై ఏడో వచనంలో కూడా చదివితే, నేను పాపులను పిలువచ్చితిని అంటాడు. ఎందుకు ఈ పాపులకు రక్షణ? రక్షణలో రెండు కార్యాలు నేను మీకు చెప్తున్నాను. ఒకటి, పాపములో నుండి రక్షణ. ప్రజల యొక్క పాపాల నుంచి రక్షించే శక్తి ఏ మానవుడికి లేదు, ఏ మానవుడి వల్ల కాదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారి వలన మన పాపముల నుండి మనకు విడుదల, రక్షణ కలిగింది. బలులు అర్పించబడ్డాయి, రకరకాలైన బలులు అర్పించబడ్డాయి. బలుల ద్వారా కలిగిన రక్షణ వారు కొద్ది కాలమే అనుభవిస్తూ ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మనకు అనుగ్రహించబడిన రక్షణ శాశ్వతమైన రక్షణ, పరలోకానికి తీసుకెళ్ళేటువంటి రక్షణ. ఈ రక్షణ మన కొరకే ఎలాగ అనుగ్రహించబడింది అంటే యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా. రెండవది, ఈ రక్షణలో రెండవ భాగం మనం చదివితే లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనాన్ని చదివితే, నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. మనుష్య కుమారుడు అనగా యేసుక్రీస్తు ప్రభువారే. ఇంకా మీరేమి మనుష్య కుమారుడు అంటే వేరే ఆలోచన పెట్టుకోకండి. మనుష్య కుమారుడైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారే. ఇక్కడ రాయబడిన మాట నశించిన దానిని వెదకి రక్షించడానికి. ఈ సందర్భంలో చెప్పబడిన వాక్య భాగాన్ని మనం గమనిస్తే, జక్కయ్య యెరికో పట్టణంలో జక్కయ్య అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు పన్నులు వసూలు చేసేవాడు. అతడు ఒకరోజు యేసుప్రభువారిని చూడాలనుకున్నాడు. ఆ త్రోవలో యేసుప్రభువారు వస్తున్నాడని తెలుసుకొని మేడు చెట్టు ఎక్కి యేసుప్రభువారి రాక కొరకే ఎదురు చూస్తూ ఉన్నాడు. అయితే యేసుప్రభువారు జక్కయ్య కొరకు ఎదురు చూస్తున్నాడనే సంగతి జక్కయ్యకి తెలియదు. కానీ జక్కయ్య అనుకుంటున్నాడు, అల్లంత దూరాన్ని యేసుప్రభువారిని చూసి అబ్బా నేను యేసయ్యని చూశాను అని సంతోషించాడు.
అయితే యేసు ప్రభు వారు జక్కయ్య దగ్గరికి వెళ్ళి జక్కయ్యతో అంటాడు, జక్కయ్య త్వరగా దిగిరా, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అని చెప్పినప్పుడు ప్రజలందరూ ఏమనుకుంటున్నారు తెలుసా? ఈయన పాపైన మనిషిని వద్ద ఇంటికి వెళ్తానంటాడేంటి, వాళ్ళ ఇంటికి వెళ్ళి బస చేస్తానంటాడేంటి, మేము నీతిమంతులు లేవా, గొప్పోళ్ళు లేవా, మేము ఫలానా కుటుంబీకులు, మాకు మా ఇంటికి రావచ్చు కదా. కానీ ఈయన ఎక్కడికి వెళ్తున్నాడంట? పాపి అయిన మనుషుడు, ప్రజల చేత ఒక పాపిష్టివాడుగా, పాపాత్ముడుగా పేరుగాంచిన వాడు జక్కయ్య. పేరుకు మాత్రము హోదా కలిగిందే, కానీ జీవితం మాత్రం బాగోలేదు. యేసయ్య ఆ ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంట్లో ఉన్నప్పుడు జక్క యొక్క మారు మనసును చూసి, ఇదిగో ఇతడు నా అబ్రహాము కుమారుడే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని చెప్పి నశించిన దానిని వెదకి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చాడు. ఇలా దైవ గ్రంథంలో మనం చదివితే ఒకతను శానాదయము పట్టి ఎన్నో సంవత్సరాలుగా అతడు బంధించబడిపోయి సమాధుల్లో ఉంటా, ఇంటి వాళ్ళ ఇంటి పట్టు లేకుండా, బంధువులతో లేకుండా, వస్త్రాలు లేకుండా సమాధుల్లో తిరుగుతూ తన యొక్క జీవితాన్ని గడుపుతూ వచ్చాడు. అతన్ని బంధిద్దామంటే చాలా సంకెళ్ళు వేసినప్పటికీ తెంపేస్తున్నాడు, ఎలాగ తుత్తునీళ్ళు చేస్తున్నాడు, తాళ్ళు ఆగట్లేదు. అటువంటి పరిస్థితుల్లో ఉన్న ఆ వ్యక్తి కోసం యేసయ్య ఆ గెదరేనీయుల దేశము వెళ్ళాడు, గెరాసీనీయుల దేశం వెళ్ళాడు. గమనిస్తూ ఉన్నామా? ఆయన వెదకి మనలను రక్షించడానికి వచ్చిన గొప్ప రక్షకుడు. నేను క్లుప్తంగా చెప్తున్నాను మొదటి విషయం. రెండవదిగా మనం గమనించినప్పుడు యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని. ఎందుకు యేసయ్య ఈ లోకానికి వచ్చావంటే ఆయన అంటాడు కదా, నేను నా తండ్రి చిత్తాన్ని చేయడానికి వచ్చాను. ఆ వాక్య భాగంలో ఉంటుంది, నా ఇష్టం చేయడానికి నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చడానికి నేను వచ్చాను. నిజంగా ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. యేసయ్య స్వహాగా చెప్తున్నాడు, నా అంతటా నేను రాలేదు, నేను రావడంలో తండ్రి ఉద్దేశం ఉంది. అయితే ఇక్కడ నాకు ఇష్టం వచ్చినట్టు చేయడానికి కుదరదు, నా తండ్రి చిత్తం ఏదో అది నేను చేస్తాను, అది నేను జరిగిస్తాను. తండ్రి చిత్తం చేయడానికి వచ్చిన దేవుని కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. తండ్రి ఒక బాధ్యతను అప్పగించాడంట, తండ్రి ఒక పనిని అప్పగించాడు. తండ్రి ఈ పనులు జరిగించాలని అతని మీద భారాన్ని ఉంచాడు. అయితే ఆ భారమంతా మోస్తూ తండ్రి తాను అప్పగించిన పనిని చేయడానికి వచ్చిన ఏకైక జనతైక కుమారుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మనకు అర్థం కావట్లేదు ఎందుకు వచ్చాడండి యేసయ్య అని. యేసయ్య పుట్టుక దగ్గర నుండి ఆయన చనిపోయి తిరిగి లేచేంత వరకు ఆయన మీద తండ్రి యొక్క చిత్తం ఉంది.
ఆ తండ్రి చిత్తం చాలా విలువైంది. ఆ తండ్రికి ఎంత లోబడ్డాడో తెలుసా? సిలువ వేయబడవలసినటువంటి ఆ రాత్రి ఆయన ఒక్కడిగే ఉండి ప్రార్థన చేస్తూ ఉన్న సమయంలో అంటాడు కదా, తండ్రి నీ చిత్తమైతే ఈ పాత్ర నా యొద్ద నుండి తొలగించయ్యా అంటా ఉన్నాడు. నీ చిత్తమైతే. తండ్రిని ఎందుకు అడుగుతున్నాడు? ఒక పక్క అంటాడు, నేను వేడుకుంటే వ్యూహాలు దూతలు వస్తాయి, కానీ నేనెందుకు నన్ను నేను అప్పగించుకుంటున్నానో తెలుసా? నేనెందుకు మీకు అప్పగించబడ్డానో తెలుసా? నా తండ్రి చిత్తము చేస్తా ఉన్నాను. రెండోదిగా దైవ గ్రంథంలో మనం చదివినప్పుడు తండ్రి యొక్క చిత్తాన్ని చేయడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. మూడవదిగా మనం చదివితే మార్కు సువార్త పదో అధ్యాయం నలభై నాలుగో వచనములో, మనిషి కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకు వచ్చి ఉన్నాడు. అదేంటండి, ఆయన దేవుడు కదా, ఆయన పరిచారం చేయించుకోడా అంటే కాదు కాదు, ఆయన పరిచారం చేయడానికి వచ్చాడు. చాలా అద్భుతమైన విషయం కాదు? ఆయన పరిచారం చేయడం ఏంటి? ఆయన పరిచర్య పరిచారం చేయడం ఏంటి? నిజమే. ఆ సందర్భాన్ని మీకు అర్థం కావడానికి ఒక రెండు విషయాలు చెప్తాను. మొదటిది, ఒక వ్యక్తి యెరూషలేము నుండి యెరికోకు వెళ్తున్నాడు. వెళతా వెళతా దొంగల చేతిలో చిక్కాడు. ఆ దొంగలు అతన్ని కొట్టారు, అతని వస్త్రాలు దోచుకున్నారు, అతని దగ్గర ఉన్న ధనాన్ని దోచుకున్నారు, అతని దగ్గర ఉన్న సమస్తాన్ని దోచుకొని కొట్టేసి కొన ప్రాణముతో, అంటే చావు బ్రతుకుల మధ్యలో వదిలేసి వెళ్ళిపోయారు. అయితే ఆ సమయంలో ఆ త్రోవ పక్కన పడేసి వాళ్ళు వెళ్ళిపోతే ఆ త్రోవలో ఆ సమయంలో యాజకుడు ఆ త్రోవను వెళ్తున్నాడంట. కానీ యాజకుడు చూశాడు, కానీ యాజకుడు అతన్ని వెళ్ళి పరామర్శించలేదు. అతని వెనుక లేవీడు ఒకడు వెళ్తున్నాడు. లేవీడు కూడా అతని పరిస్థితిని చూశాడు, కానీ అతన్ని పట్టించుకోలేదు. కానీ ఒక సమరయుడు వెళ్తున్నాడు. ఆ సమరయుడు అల్లంత దూరాన పడిన ఆ మనిషిని చూసి ఆ మనిషి దగ్గరకు వెళ్ళి ఆ మనిషిని పరామర్శించి అతని గాయాలు కడిగి అతని గాయాలు కట్టి అతన్ని తన యొక్క వాహనం మీద ఎక్కించుకొని పూటకూలువాన్ని ఎద్దుకు తీసుకుని వెళ్ళి అతడితో చెప్తాడు కదా, నేను వచ్చే వరకు ఇతనికి ఏమైనా ఖర్చు అయ్యి ఉంటే ఖర్చు చేయమని చెప్పి కొంత ధనాన్ని ఇచ్చి అప్పగించి వెళ్తున్నాడు. ఆయన పరిచారం చేయటానికి వచ్చాడు. ఆయన అప్పగించబడబోయే రాత్రి వారు కూడి ఉన్నప్పుడు, పన్నెండు మంది శిష్యులు కూడి ఉన్నప్పుడు ఆయన నీళ్లు తీసుకొని వారి పాదాలు కడిగి తువ్వాలతో తుడుస్తూ ఉంటే పేతురు అంటాడు, ప్రభా నువ్వు ఇలాగ చేయడం తగదయ్యా అని అంటే, నాతో నీ పాలిభాగసుడు కావాలంటే ఇది చేయాలంటాడు. ఆయన పరిచారము చేయించుకుంటకు రాలేదు. ఆయన చేసిన పరిచారము చాలా చాలా విశేషతలు కలిగి ఉంది. ఎందరో రోగులు ఆయన దగ్గరకు వచ్చి స్వస్థత పొందారు, ఎందరో బలహీనులు ఆయన దగ్గరకు వచ్చి విడుదల పొందారు.
ఎందుకు అంటే ఆయన అంటాడు, నేను పరిచారం చేయడానికి వచ్చాను. ఆయన పరిచారం చేయడానికి వచ్చాడు, చేయించుకోవడానికి కాదు. నాలుగోదిగా దైవ గ్రంథంలో మనం గమనిస్తే యోహాను సువార్త పదో అధ్యాయం పదో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, గొర్రెలకు జీవము కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేని కొరకంట? గొర్రెలకు జీవము కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చాను. నేను రావడం మూలాన గొర్రెలకు జీవం వస్తుంది. అది మాత్రమే కాదు, యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనంలో చదివితే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందును. ఎందుకు ఆయన వచ్చాడంటే నిత్య జీవం ఇవ్వడానికి వచ్చాడు. గొర్రెలకు సమృద్ధి అనే జీవం ఇవ్వడానికి వచ్చాడు. గొర్రెలు ఎవరు అంటే ఆయన అంటాడు, నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయి, అవి నన్ను వెంబడిస్తాయి, నేను వాటికి కాపరిగా ఉంటాను, వాటిని పచ్చిక బయల్లోకి తీసుకొని వెళ్తాను, వాటిని నేను పోషిస్తాను, అవి గాయపడి ఉంటే వాటి గాయాలు నేను కడతాను. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు ప్రాణం పెడతాడు. అంత మాత్రమే కాదు, నేను నిత్య జీవాన్ని కలుగు చేయడానికి వచ్చాను, సమృద్ధి అయిన జీవాన్ని ఇవ్వడానికి వచ్చాడు. నిజమే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి రాకపోతే మనకు నిత్య జీవం లేదు, ఎటర్నల్ లైఫ్ లేదు. మనం ఇంకా ధర్మశాస్త్ర ప్రకారం బలులు అర్పించుకుంటా బ్రతికే వాళ్ళమేమో. కానీ అన్యజనులమైన మన ఎడల ఆయన కృప చూపిన వాడే, ఆయన పిల్లలైన వాళ్ళందరికీ కూడా ఆయన నిత్య జీవాన్ని అనుగ్రహించడానికి ఈ లోకానికి వచ్చాడు. గమనిస్తా ఉన్నారా? నిత్య జీవం ఎవరి ద్వారా అంటే యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మాత్రమే మనకు నిత్య జీవం కలుగుతుంది. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మనకు నిత్య జీవం ఉంది. గమనిస్తా ఉన్నామా? నిత్య జీవం అనుగ్రహించడానికి, గొర్రెలకు జీవం కలగడానికి, అది సమృద్ధి అయిన జీవం కలగడానికి నేను వచ్చి ఉన్నాను అని యేసు చెప్తా ఉన్నారు. ఐదవదిగా మనం గమనిస్తే యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో మనం చదివితే, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టితిని, ఇందు నిమిత్తమే లోకమునకు వచ్చితినని యేసయ్య సమాధానం చెప్తున్నాడు. ఎవరితో ఎవరు ఈ మాటలు చెప్తున్నారంటే యేసయ్య ఫిలాతుతో ఈ మాట చెప్తున్నాడు. ఫిలాతు అంటున్నాడు, నువ్వు రాజువా అని అంటే ఆయన, అవును నేను రాజునే. నేను ఎందుకు పుట్టానో తెలుసా? సత్యమును గురించి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టాను. యేసు ప్రభు వారు జీవించిన మూడున్నర సంవత్సరాల జీవితంలో నేను పుట్టాను అని చెప్పిన మాట ఇక్కడే మనం చదువుతాం. ఫిలాతు ఎదుట అంటాడు, నేను పుట్టి తిని. ఎందుకు పుట్టావయ్య అంటే సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి.
ఏంటి సత్యము? యోహాను సువార్త పదిహేడో అధ్యాయం పదిహేడో వచనంలో చదివితే, దేవా సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము. వాక్యమైన దేవుణ్ణి చాటి చెప్పడానికి, వాక్యమైనటువంటి ఆ దేవుని గురించి సాక్ష్యం ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చినాడంట. మనం చాలాసార్లు మన సాక్ష్యం మనం చెప్పుకొని మనకు మనమే సాక్ష్యం చెప్పుకుంటాం. నేను చాలా గొప్పోడండి, నా కారు ఉంది, నాకు బిల్డింగ్ ఉంది, నాకు ఫలానా హోదా ఉంది, నాకు ఫలానా డిగ్రీ ఉంది, నేను ఫలానా ఫలానా అని మన సాక్ష్యం మనమే చెప్పుకుంటాం. ఈ సాక్ష్యం ఒక్కొక్కసారి బాగుంటుంది, ఒక్కోసారి బాగోదు. ఈ సాక్ష్యాలు మారిపోతాయి. చర్చిలో కూడా సాక్ష్యం చెప్పమంటే చెప్తారు కదా, ఏమని చెప్తారు? అయ్యా తలపోటు పోయిందండి, కాళ్ళు నొప్పులు తగ్గినాయండి, లేకపోతే ఫలానా రోగం తగ్గిందండి అని. తగ్గితే రోగాలు వస్తాయి, పోతాయి. యేసు నామంలో వాటన్నిటికీ విడుదల ఉంది. అవిగా శ్రేష్టమైన సాక్ష్యాలు. యేసుక్రీస్తు ప్రభు వారు దేని గురించి సాక్ష్యం ఇస్తున్నాడో, మనం దేని గురించి సాక్ష్యం ఇవ్వాలో మనకు తెలియాలి. యేసు అన్నాడు, నేను సత్యమునకు సాక్షిగా వచ్చాను, ఆయన వాక్యాన్ని ప్రకటించడానికి వచ్చాను. యేసయ్య తన జీవించిన జీవిత కాలంలో మూడున్నర సంవత్సరాల పరిచర్యలో పగలంతా కూడా ప్రజలకు సువార్తను, శిష్యులకు ఉపదేశాలను బోధించాడు. ఆయన తిరిగి వెళ్ళేటప్పుడు శిష్యులతో చెప్పాడు, ఇదిగో మీరు పైనుండి శక్తి పొందుకునే వరకు యెరూషలేమును నిలిచి ఉండండి, ఆ తర్వాత మీరు బయలుదేరండి, మీరు యెరూషలేము నుండి బూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారు. యేసయ్య తండ్రి గురించి సాక్ష్యం ఇస్తే, యేసయ్య వాక్యము గురించి సాక్ష్యం ఇస్తే, మనము యేసు ప్రభు వారి గురించి సాక్ష్యం ఇవ్వవలసినటువంటి వాళ్ళమై ఉన్నాం. యేసు ప్రభు వారి గురించి సాక్ష్యం ఇవ్వండి. ఎందుకంటే నీ సాక్ష్యం వల్ల కొద్దిగా తృప్తి కలుగుతుంది. కానీ యేసయ్య సాక్ష్యం, యేసు ప్రభు వారి గురించి నువ్వు చెప్పే సాక్ష్యం ఎదుటి వాని యొక్క హృదయంలో రక్షణ కలుగు చేస్తుంది, సంతోషాన్ని కలుగు చేస్తుంది, దుఃఖాన్ని తీసివేస్తుంది. ఎందుకంటే శుభవార్త మానము రక్షణ కలుగు చేసేటువంటిది. మనము సాక్ష్యం ఇవ్వాల్సింది మన గురించి కాదు, యేసుక్రీస్తు ప్రభువారి గురించి మనం సాక్ష్యం ఇచ్చినట్లయితే, యేసు ప్రభువారి గురించి మనం సాక్ష్యం ఇచ్చినట్లయితే ప్రజలు సన్మానిస్తారనుకుంటున్నారా? సన్మానించరు. వాళ్ళు apostles సాక్ష్యం ఇచ్చినందుకే చంపబడ్డారు, చెరసాల్లో వేయబడ్డారు, కొట్టబడ్డారు, తరమబడ్డారు, హతసాక్షులైపోయారు. ఎందుకండి దైవజనులారా, అపోస్తులారా, మీరు చనిపోయారు, ఎలాగోలా తప్పించుకోవచ్చు కదా అంటే వారంటారు, మా యేసు ప్రభువారి కోసం, నా యేసు ప్రభువారి కోసం నేను చనిపోవడానికి సిద్ధం. నిజంగా ఆ ప్రభువారి యొక్క రాక మనకు అర్థమైతే, ఆయన మన మీద పెట్టిన భారం మనకు అర్థమైతే, నశించిపోతున్న ఆత్మల కొరకు మనం ఎల్లప్పుడూ దేవునికి సాక్షులమై ఉంటాం. మనం సాక్షులమై ఉండాలి. ప్రతి చోట సాక్షులమై ఉండాలి, ఒక చోట కాదు. పిలాతు ఎదుట అంటున్నాడు, నేను సత్యంను గురించి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చాను.
చాలా అద్భుతమైనటువంటి విషయం కాదు ప్రియదేవుని బిడ్డలారా? ఆయన మన మీద పెట్టుకున్న భారం కూడా అదే, మనం ఆయన గురించి సాక్ష్యం చెప్పాలని. చెప్తున్నారా? చెప్పండి. ఈ కడవరి దినాల్లో అద్భుతమైన సాక్ష్యాలు, రక్షణ సాక్ష్యాలు ప్రజలను రక్షణలోకి నడిపిస్తాయి. స్వస్థత సాక్ష్యాలు స్వస్థతలోకి నడిపిస్తాయి. విడుదల సాక్ష్యాలు విడుదలలోకి నడిపిస్తాయి. ఏది చేసినా, మీ జీవితంలో ఏది జరిగినా హైలైట్ అవ్వాల్సింది మీరు కాదు, నేను అసలు కాదు. నన్ను రక్షించిన ప్రభు, నన్ను కాపాడిన ప్రభు, నా కొరకు రక్తం చిందించిన యేసే మూలానే ఈరోజు నేను ఇలాగ ఉన్నాను అని మీరు సాక్ష్యం ఇవ్వండి. యేసే పిలాతు ఎదుట సాక్ష్యం ఇచ్చాడు. మనం ఎక్కడివ్వాలి? ఎవరి దగ్గరైనా మీరు యేసు బిడ్డలు అంటే కాదు అని పేతురు అబద్ధం ఆడాడు. నువ్వు యేసు శిష్యులో ఒకడో కదా అంటే ఒకప్పుడు మూడు మార్లు అబద్ధం ఆడాడు, కానీ నేడు అబద్ధం ఆడట్లేదు. యేసునామాన్ని ప్రకటించొద్దంటే నేను ప్రకటించకుండా ఉండను. ఏ చెరసాల్లో పడేనరా, చెరసాల్లో పడవేసినా నేను యేసునామాన్ని ప్రకటిస్తానే ఉంటావు. మనసు మార్చుకుంటావా? నేను విడుదల చేస్తాం. నేను మారను. నా పని యేసునామాన్ని ప్రకటించడమే, యేసు ప్రభు వారి గురించి సాక్ష్యం ఇవ్వడమే. అందుకే వాళ్ళు బూదిగంతముల వరకు సాక్షులై ఉన్నారు. నా యేసు ఎందుకు వచ్చాడో తెలుసా? సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చాడు. ఆరోదిగా మార్కు సువార్త పదో అధ్యాయం నలభై నాలుగో వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది, మనిషి కుమారుడు పరిచారము చేయించుకున్నటకు రాలేదు కానీ పరిచర్య చేయుటకును అనేకులకు విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెను. ఎందుకు వచ్చాడంటండి? ప్రాణాన్ని ఇవ్వడానికి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు వచ్చాడో తెలుసా? ప్రాణం ఇవ్వడానికి వచ్చాడు. ఆయన ప్రాణం ఇచ్చాడు కాబట్టే ఈరోజు నేను బ్రతుకున్నా. ఆయన ప్రాణం ఇచ్చాడు కాబట్టే ఈరోజు మీరు బ్రతుకున్నారు. ఆయన ప్రాణం ఇచ్చాడు కాబట్టే మనమందరం సజీవులమై ఉండాం. ప్రాణం ఇవ్వడానికి వచ్చారంట. తెలిసి తెలిసి ఎవరు చనిపోవాలనుకుంటారు చెప్పండి? ఎవడైనా మనల్ని చంపుతున్నాడని తెలిస్తే అక్కడ నుండి వేరొక చోటుకి మనం వెళ్తాం. ఎవరైనా మనల్ని చంపేస్తున్నారంటే బాబో చంపొద్దురా నాయనా అని బతిమలాడతాం. కానీ యేసుక్రీస్తు ప్రభువారంట ఆయనకు తెలుసు, ఆయన కాలం తెలుసు, ఆయన ఏం చేయాలో తెలుసు, ఏమి భరించాలో తెలుసు, ఎలా చనిపోతాడో ఆయనకి తెలుసు, ఎంత క్రూరంగా హింసించబడతాడో యేసయ్యకు తెలుసు. తెలిసి తెలిసి ఎందుకు ఆయన చనిపోవడానికి ఇష్టపడ్డాడు? ఎందుకు ఆయన ప్రాణం ఇవ్వడానికి ఇష్టపడ్డాడు? ఎప్పుడైనా ఆలోచించారా? ఒక్కసారన్నా ఆలోచించారా? ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు ప్రాణం ఇచ్చాడు? ఎందుకు చనిపోయాడు? మన ఇంట్లో వాళ్ళే మనకు ప్రాణం ఇవ్వరే, మన ప్రాణ స్నేహితులే మనకు ప్రాణం ఇవ్వరే, ప్రాణం కాదు కొంచెం సహాయం కూడా చేయరే. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఎవరి కోసం ఆయన చనిపోవడానికి ఇష్టపడ్డాడు? ఎవరి కోసం ఆయన ప్రాణం ఇవ్వడానికి ఇష్టపడ్డాడు?
ఎవరి కోసం? నీ కోసం, నా కోసం, మనందరి కోసం ఆయన తన ప్రాణమును ఇవ్వటానికి ఇష్టపడ్డాడు. ప్రజలందరి కొరకు రక్షణ, ప్రజలందరి కొరకు విమోచన క్రయధనముగా ఆయన తన ప్రాణమును ఇస్తా ఉన్నాడు, ఇస్తా ఉన్నాడు, ఇచ్చేశాడు. ప్రాణాన్ని ఇవ్వటానికి నేను వచ్చానంటున్నాడు. చాలాసార్లు ఆయన్ని చంపాలని ప్రయత్నం చేశారంట. అయితే అది వారి వల్ల కాల. అక్కడ వాక్యంలో రాయబడి ఉంటుంది కదా, ఇంకా ఆయన చంపబడవలసిన సమయం రాలేదు కనుక ఆయనను వారు చంపలేకపోయారు. ఈ సమయం అంతా యేసయ్యకి తెలుసా? తెలుసు. శిష్యులకు చెప్పాడు, బాయ్ నేను చనిపోతాను, మనుషు కుమారుడు మనుషుల చేతికి అప్పగించబడతాడు, వారాన్ని సిలువ వేసి హింస పెట్టి చంపేస్తారు, సమాధి చేస్తారు. అయితే నీ ప్రభు తిరిగి లెగిస్తాడు, పునరుద్ధానుడై మరలా తిరిగి లెగిస్తాడు అనే విషయాన్ని శిష్యులకు మూడు మార్లు చెప్పాడండి. ఎందుకు చెప్పాడు? వాళ్ళు మర్చిపోతారని గుర్తు చేస్తూ వచ్చాడు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ముందుగా చెప్పలేదనుకో, ఆయన అర్థం చేసుకోవడం వీళ్ళకి కొంచెం కష్టమయ్యేది. ఎలాగా వాళ్ళ వాళ్ళు ఏమనుకునేవాళ్ళు, మనకి ఎందుకు చెప్పలేదు, ఆయనకు అన్నీ తెలుసు కదా, ఎందుకు చెప్పలేదు అని అనుకుంటారు. ఏది ఏమైనా వాళ్ళకి చెప్పాలనుకున్నాడు, చెప్పాడు. ఆయన చెప్పినట్టుగానే మనిషి కుమారుడికి అప్పగించబడ్డాడు. ఆయన సిలువ వేయబడి తన ప్రాణాన్ని అర్పించాడు. అలాగనే సమాధి చేయబడి మూడవ దినాన తిరిగి లేచాడు ఆయన, తిరిగి లేచాడు ఆయన. కాబట్టి గమనించాలి, మనిషి కుమారుడు ఎందుకు వచ్చాడంటే తన ప్రాణమును ఇవ్వడానికి వచ్చాడు. ఆరో విషయం. ఏడో విషయాన్ని చెప్తున్నాను. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం, అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. ఇక్కడ అపవాది అని ఉంది. ఫుట్నోట్లో మనం చదివితే సాతాను, సాతాను యొక్క క్రియలను లయపరచుటకే యేసుక్రీస్తు ప్రభువారు, దేవుని కుమారుడు అనగా యేసుక్రీస్తు ప్రభువారు ప్రత్యక్షమయ్యారు. ఎంత అద్భుతమైన విషయమో తెలుసా? ఎంత అసలే గొప్ప విషయమో తెలుసా? మన జీవితాలకు ఆటంకం ఎవరైనా ఉన్నారు అంటే వాడు అపవాది, వాడు సాతాను. మనం పరలోకం వెళ్ళకోకుండా అడ్డుపడేవాడు ఎవడైనా ఉన్నాడంటే వాడు సాతానుడు, వాడు అపవాది. వాడు ఎవడికి ఎవరికైనా ఎదురెళ్తాడు. మనకు తెలిసి యేసుప్రభు వారి జీవిత చరిత్రలో ఆయన బాప్తిసం పొందిన వెంటనే అరణ్యానికి వెళ్ళి నలభై దినాలు ఉపవాసం ఉండి ప్రార్థించిన పిమ్మట ఆయన వస్తూ ఉంటే శోధకుడు అనగా అపవాది ఆయన్ని శోధిస్తూ వచ్చాడు. తిండి విషయంలో శోధించాడు, లోకాన్ని చూపించి శోధించాడు, సాగిలపడమన్నాడు, ఈ ప్రపంచమంతా మీకు నీకు ఇస్తానంటున్నాడు, దేవాలయం పైనుంచి దూకు, దేవదూతలు వచ్చి పట్టుకుంటే కదా అంటున్నాడు. నా యేసయ్య ప్రతి మాటకు సమాధానమిచ్చి సాతానును తనకు తానే పారిపోయేటట్టు చేశాడు.
ప్రియదేవుని బిడ్డలారా గమనించండి, ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు వచ్చాడు అంటే అపవాది క్రియలను లయపరచడానికి. ఈరోజు సాతాని క్రియలను చూసి చాలామంది భయపడుతున్నారు. వాడేదో చేస్తారంటే వీడేదో చేస్తారు, వాడు చేతబడి చేశాడు, వీడు చిల్లంగితనం చేశాడు. మనం ఎందుకు భయపడాలి? యేసు రక్తంలో కడగబడిన వాళ్ళం, మనలను ఏది ఏమీ చేయలేదు. ఎందుకంటే అపవాది క్రియలను లయపరిచిన వాడు నా యేసుక్రీస్తు ప్రభువారు. వాడు మరణములో మానవుణ్ణి బంధించి మరణపు టురుల్లోకి తీసుకుని వెళ్ళి వాడు వైపు ఆకర్షించుకుంటున్నాడు. అయితే ఆ మరణపు మిల్లును విరిచిన వాడు నా యేసయ్య. అపవాది యొక్క క్రియలను ఆయన లయపరిచి ఉన్నాడు. వాడికి శక్తి లేదు ఇప్పుడు. వాడి శక్తి కొంచెమే, వాడి క్రియలు కొంచెమే, కానీ అవే మా ప్రజలను ఆకర్షిస్తూ ఉన్నాయి. వాటిలోనే వాడు కుయుక్తిగా పని జరిగిస్తూ ఉన్నాడు. వాడు ఆది నుండి నరహంతకుడు, వాడు ఆది నుండి అబద్ధికుడు. కాబట్టి గమనించాలి, ఆయన అపవాది క్రియలను లయపరిచాడు, లయపరచుటకే ప్రత్యక్షమయ్యాడు. యేసయ్య ఎందుకు వచ్చావు? అపవాది క్రియలను లయపరచడానికి. ఎందుకు ప్రభువా అంటే నీ కోసమే. ఆయన ప్రాణం పెట్టింది నీ కోసమే. ఆయన అపవాది క్రియలను లయపరిచింది నీ కోసమే. ఆయన రక్షణ ఇచ్చింది నీ కోసమే. ఆయన తండ్రి చిత్తం అంటే మన కొరకే ఆయన పనిచేస్తానికి ఈ లోకానికి వచ్చాడు. ఎంత అద్భుతమైనటువంటి విషయం. మన కొరకే ఆయన చనిపోయాడు, మన కొరకే ఆయన సమాధి చేయబడ్డాడు, మన కొరకే తిరిగి లేచాడు, మన కొరకే మరలా రాబోతూ ఉన్నాడు. సిద్ధంగా ఉన్నారా? ప్రభు రాకడ చాలా సమీపంగా ఉంది. ఈ కడవరి దినాల్లో మిమ్మల్ని మీరు పరీక్షించుకొని ప్రభు రాకడ కొరకు సిద్ధపడండి. ఆ కృపను దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఈ దినాన్ని ఏడు విషయాలు మీరు తెలుసుకున్నారు. ఈ వినిన వాక్యాలు మీ హృదయంలో భద్రం చేసుకొని ఈ క్రిస్మస్ దినాల్లో కాకుండా సువార్తకు వెళ్ళే ప్రతి చోట యేసే ఎందుకు వచ్చాడో మీ అనుభవాలతో పంచుకొని ఆత్మల రక్షణలో మీరు పాలుభాగస్తులు కండి. చిన్న ప్రార్థన, కళ్ళు మూసుకుంటారా? ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఎందుకు నీవు ఈ లోకానికి వచ్చావో, నీ ప్రణాళిక ఏంటో, నీ ఉద్దేశం ఏంటో మాకు తెలియజేశారయ్యా, వందనాలు. వినినటువంటి ఈ వాక్య భాగములన్నీ బిడ్డల హృదయముల్లో నిలిచి ఉండునుగాక. నీవు ఎందుకు వచ్చావో, ఎవరి కోసం వచ్చావో ఆ ప్రత్యక్షతలన్నీ నేడు మాకు తెలియజేసినందుకు వందనాలు తండ్రి. నీ కొరకు మేము కూడా సాక్షులమై జీవించుదుం గాక. నీ పరిచర్య కొరకు ప్రాణమిచ్చి వారంగా ఉందును గాక. నీవు మాకు అనుగ్రహించిన నిత్య జీవాన్ని అలాగే రక్షణను కడవరకు కాపాడుకుంటూ అపవాది క్రియలపైన విజయాలు పొందుతూ ముందుకు నీ బిడ్డలు కొనసాగుదురుగాక. నీ విశేషమైన కృప బిడ్డలందరినీ ఆవరించి నడిపించునుగాక. యేసు నామములో అడుగుచూ ఉన్నాను తండ్రి, amen, amen. Thank you. God bless you. ప్రియ స్నేహితులారా, ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.